మేము అప్పుడు vijayendra prasad గారు రాసిన సినిమాలు బొబ్బిలి సింహం, సమరసింహారెడ్డి మేము చదువు మేము చదువుతున్నప్పుడు చూసాం. సో ఆ సినిమాలు చూస్తూ తర్వాత మేము ఇండస్ట్రీకి రావటం, సో డెఫినెట్గా కొంచెం తగ్గుతారేమో అనుకున్నాం. బట్ ఆ తర్వాత వాటికంటే గొప్ప సినిమాలు రాస్తూ ఎప్పటికప్పుడు నెక్స్ట్ జనరేషన్స్కి, అంటే ఇంతకంటే పెద్ద ఇన్స్పిరేషన్ ఉండరేమో సార్ రైటర్స్కి. ఏ సినిమాకి ఆ సినిమా, ఈ సినిమా వస్తుందంటే ఈ కథ ఏ జానరా ఉండిపోతుందో, ఎంత క్యాన్వాస్లో ఉండిపోతుందో, ఎన్ని ఎమోషన్స్ ఉండిపోతున్నాయో అని. ఇప్పటి వరకు నేను ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి మీ కథల గురించి ఎప్పుడు అలా వెయిట్ చేస్తుండేవాడిని. నా ఇప్పుడు శ్రీవల్లి అంటే అంటే ఈ వయసులో, అంటే వయసు ఎందుకన్నానంటే ఇంత వయసు వచ్చిన తర్వాత అంటే ఇంత మోడర్న్ కాన్సెప్ట్తో, అంటే ఇంత అడ్వాన్స్డ్ థాట్స్ ఉన్నాయా మీ దగ్గర అని. సో నెక్స్ట్ జనరేషన్స్కి మీరు ఎప్పుడు ఇంకా ఇంతకంటే గొప్ప గొప్ప ఆలోచనలతో సినిమాలు తీయాలని కోరుకుంటూ ఈ సినిమా చాలా పెద్ద విజయం సాధించాలని. అండ్ శ్రీలేఖ గారు, మీ పాటలు నాకు అప్పట్లో ధర్మచక్రం పాటలు నాకు చాలా ఇష్టం. Very talented musician, నా ఆల్ the very best. And ఈ సినిమాలో యాక్ట్ చేసిన అందరికీ ఆల్ the best చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన vijayendra prasad గారికి, నిర్మాతలకి మరొకసారి thanks చెప్పుకుంటూ thank you all.